Varahi Devi అనంతశక్తికి ప్రతీక. అనాదిగా ఈ లోకంపై అజ్ఞాన చీకట్లు అలుముకున్నప్పుడు, ధర్మానికి హాని కలిగినప్పుడు ఆ పరమశక్తి దివ్య రూపంలో అవతరించింది. అలాంటి అద్భుతమైన రూపాలలో ఒకటి Varahi devi. ఆమె కేవలం ఒక దేవత కాదు, ఆమె ధైర్యానికి, రక్షణకు, పరివర్తనకు ప్రతీక. సప్తమాతృకలలో ఒకరైన Varahi devi లక్ష్మీదేవి యొక్క దివ్యమైన శక్తి రూపాన్ని వరాహ అనగా పందిముఖంతో దర్శనమిస్తుంది. చాలా కాలం క్రితం దేవీ మహత్యంలో చెప్పినట్టు శుంభు నిశుంభుల అనే రాక్షసులు లోకాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నప్పుడు ఆ పరమాత్మలోని దివ్యశక్తులు స్త్రీ రూపంలో ఉద్భవించాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాణి, అలాగే వరాహస్వామి యొక్క అపారమైన శక్తి నుండి అద్భుతమైన Varahi devi ఆవిర్భవించింది. ఆమె రూపం శక్తికి, సంకల్పానికి నిదర్శనం. ఎరుపు వర్ణం చర్మం, చేతుల్లో మెరిసే ఆయుధాలు, చక్రం, ఖడ్గం, డాలు, అంకుశం. ఆమె వాహనంపై శక్తికి ప్రతీకైన గేదె గేదెపై ఆమె ఆసీనురాలై ఉంటుంది. ఆమె చూపులో నిర్భయత్వం, ఆమె కదలికలో వేగం. లోకాలకు పెను శాపంగా మారిన రక్తబీజుడి కథలో దుర్గాదేవి తన మాతృకలతో కలిసి ఆ రాక్షసుడిని సంహరించడానికి వచ్చింది. రక్తబీజుడి శరీరం నుండి పడిన ప్రతి రక్తపు బొట్టు నుండి మరో రాక్షసుడు పుట్టుకొచ్చేవాడు. ఆ భయంకరమైన సమయంలో Varahi devi వరాహ రూపంలో తన దివ్యమైన దంతాలతో ఆ రాక్షసుడి రక్తాన్ని భూమిపై పడకుండా చేసి సంహారం పూర్తి చేసింది. ఆమె ధైర్యం, ఆమె సంకల్పం లోకాలను రక్షించాయి. పురాణాలు ఆమె జననాన్ని వివిధ రకాలుగా వర్ణిస్తాయి. వామన పురాణం ప్రకారం ఆమె చండిక నుండి ఉద్భవించిందని, మత్స్య పురాణంలో అంధకాసురుడిని సంహరించడానికి శివుడి సహాయం కోసం సృష్టించబడినదని చెబుతారు. ప్రతి కథలోనూ ఆమె ఆవిర్భావం లోక కళ్యాణానికే. Varahi devi కేవలం రాక్షస సంహరణి మాత్రమే కాదు, ఆమె వరాలనిచ్చే తల్లి. మార్కండేయ పురాణం ప్రకారం ఆమె ఉత్తర దిక్కును కాస్తుంది. ఆమెను ఆరాధించడం ద్వారా భక్తులు శుభం, ఐశ్వర్యం మరియు అపారమైన రక్షణ పొందుతారని నమ్మకం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో పాడ్యమి రోజు నుండి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు శ్రీ Varahi అమ్మవారి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ తొమ్మిది పగళ్ళు, తొమ్మిది రాత్రులు అసాధారణమైనవి. లక్షలాది మంది భక్తులు తమ కోరికలు నెరవేరాలని, జీవితంలో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోవాలని నిష్టగా ఈ పూజలు చేస్తారు.
ఈ పూజలు సూర్యాస్తమయం అయ్యాక దివ్యమైన వాతావరణంలో జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో పాల్గొనడం ద్వారా ఆధ్యాత్మిక అభివృద్ధి, మనసులో శుద్ధీకరణ కలుగుతాయి. జీవితంలో ఎదురయ్యే దృష్టిలోపాలు, మానసిక వ్యాధులు, సమస్యల తొలగిపోవడానికి Varahi పూజ అత్యంత విశేషమైనదిగా చెబుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందేందుకు, చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధించేందుకు Varahi Devi ఆశీస్సులు అత్యవసరం అని పండితులు చెబుతారు. ఆమె ఆశీస్సులతో భక్తుల జీవితాల్లో అద్భుతమైన మార్పులు కలుగుతాయి. ఆమె శక్తి, ఆమె ఆశీస్సులు ఎల్లప్పుడూ మన అందరిపై ఉండాలని కోరుకుంటూ మరో ఆధ్యాత్మిక కథనంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.